అసెంబ్లీ సమావేశాల తొలి రోజున బీఆర్ఎస్ శాసనసభ్యుల ఆందోళనతో అసెంబ్లీ బయట ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న గౌతమ్ అదానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఉన్న ఛాయాచిత్రం ముద్రించి ఉన్న టీషర్ట్లు ధరించి బీఆర్ఎస్ సభ్యులు అసెంబ్లీలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసెంబ్లీ గేటు గుండా లోపలికి చొచ్చుకుని వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్కు తరలించారు. ఇక అసెంబ్లీ దగ్గర ఉన్న పరిస్థితిపై మా ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
రవి, శాసనసభ శీతాకాల సమావేశాలు ఈ ఉదయం ప్రారంభమయ్యాయి. అయితే అయితే తొలి రోజు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక ప్రకటన చేశారు. సో సో తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీకి ధన్యవాద తీర్మా ధన్యవాదాలు తెలుపుతూ ఒక తీర్మానాన్ని ప్రతిపాదించారు. దీనిపై సభ్యులందరూ మాట్లాడారు. అయితే ఈ శాసనసభ ఈ రోజు వాయిదా పడ్డ అనంతరం మళ్ళీ తిరిగి సోమవారం నాడు సోమవారం సమావేశం కానుంది. అయితే మధ్యలో ఒక రెండు రోజుల పాటు కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులకు ఓరియంటేషన్ కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మధ్యాహ్నం శాసనసభ వ్యవహార శాసనసభ సలహా సంఘం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగే డిఎస్సి సమావేశంలో శాసనసభ ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశంపై నిర్ణయించనున్నారు. రవి,
రైట్ చంద్రశేఖర్, ఉదయం సమావేశాలు ప్రారంభమైన సమయంలో అసెంబ్లీ ఆవరణ వద్ద ఎలాంటి పరిస్థితి నెలకొంది? తాజా పరిస్థితి ఏంటి?
శాసనసభ ఉదయం సమావేశం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గన్ పార్క్ దగ్గర నుంచి ర్యాలీగా అసెంబ్లీకి వచ్చారు. అయితే వారు ధరించున్నటువంటి టీ షర్ట్లు అదాని రేవంత్ సీఎం సీఎం రేవంత్ చిత్రాలతో ఉండడంతో పోలీసులు దానికి అభ్యంతరం చెప్పారు. అదే పోలీసులను నెట్టేసుకుంటూ లోపలికి చొచ్చుకో చొచ్చుకొచ్చే ప్రయత్నం చేసే ప్రయత్నాన్ని బీఆర్ఎస్ చేశారు. దీంతో పోలీసులు వారిని అక్కడ అడ్డగించేసి వారిని అక్కడి నుంచి తెలంగాణ భవన్ కు షిఫ్ట్ చేశారు. రవి,
రైట్ చంద్రశేఖర్, అంటే పొద్దున్న ఉన్నటువంటి గన్ను పార్క్ దగ్గర జరిగినటువంటి పరిణామాలు, అలాగే అసెంబ్లీ దగ్గర జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అంటే ముఖ్యంగా మంత్రులు ఎవరైనా స్పందించారా?
దీనిపై కొంతమంది మంత్రులు మాట్లాడారు రవి. అయితే బీఆర్ఎస్ కేవలం ప్రచారం కోసం ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి వారు తీవ్ర స్థాయిలో విమర్శించారు. అదేవిధంగా గడిచిన పదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి బీఆర్ఎస్ కేవలం కోసం పనిచేస్తుందని చెప్పేసి అంటున్నారు.
Right, thank you Chandrasekhar.